నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరూ? ప్రతి ఉదయమే లేచి లేవగానే మన ప్రార్థనతో, వాక్యంతో మన దినాన్ని ప్రారంభించినప్పుడు ఆ రోజంతా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు, నిన్ను ఆవరిస్తాడు. నీ కుటుంబానికి ఏ కీడు రాకుండా, అపాయం ఏమీ రాకుండా, ఏ శోధన నీ కుటుంబానికి అండకుండా ఈ వాక్య వెలుగు చక్కగా నడిపిస్తుంది. ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడు, సురక్షితమైన తన మార్గంలో నిన్ను నడిపిస్తూ ఉంటాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం. యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. దేవునికి స్తుతి కలుగును గాక. యెహోవా వెలుగులో, ప్రభు యేసుక్రీస్తు వెలుగులో నడవాలి. మనకు ఎన్నో మార్గాలు ఉంటాయి, కానీ మనం నడవమనేది ఏ మార్గం అంటే ఆయన మార్గం నడవమంటారు. మీరు నా మార్గంలో నడిస్తే నన్ను చూస్తారు, మీరు నా మార్గంలో నడిస్తే నన్ను కనుగొంటారని ఈ ఉదయకాలం ప్రభు నీకు అద్భుతమైన మాట ద్వారా నేను దర్శనాడు. ఎందుకంటే ఆయన కోరుకునేది ఏంటంటే తన మార్గం నడవాలని. మనం ఎన్నో మార్గాలు మనం కలగజేసుకుంటాం, మనం చూసుకుంటాం. వాటన్నిటిలో నడిచినప్పుడు దైవ కృప ఒకవేళ నీకు తోడుగా ఉండకపోవచ్చు. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. యేసయ్య మార్గంలో నువ్వు నడవడానికి ఇష్టపడాలి. చూడండి, ఆనాడు తూర్పు దేశ జ్ఞానులు ఆ నక్షత్ర వెలుగులో చక్కగా నడుచుకుంటూ వెళ్ళారు. ఆ నక్షత్రం చూపించిన ఆ త్రోవలో నడిచారు. అప్పుడు చక్కగా యేసయ్య ఉన్న చోటికి వాళ్ళు వెళ్ళగలిగారు. వేరే వేరే మార్గంలో వెళ్ళుంటే ఆయన కనుగొనేవారా? ఆయన చూసేవారా? ఆయన కలుసుకునేవారా? లేదండి. ఆయన మార్గంలో వాళ్ళు నడిచారు కాబట్టి వారు చక్కగా ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి సాష్టాంగపడి ఆయన పూజించారు అని రాయబడింది. ఈరోజు మనకు ఎన్నో ఆలోచనలు, సాతాను ఎన్నో మార్గాలు అక్కడ సృష్టిస్తుంది. కానీ నువ్వు ఏ మార్గం తీసుకోకు, యేసయ్య వెలుగులో మాత్రమే నువ్వు నిలబడి ఆయన త్రోవలో నడిచినప్పుడు చక్కగా నువ్వు ఆయన కనుగొని ఆయన చెప్పేవన్నీ నీకు తెలిసిపోతాయి. ఆయనకు మంచి మార్గం, మంచి ఆలోచన, మంచి తలంపు నీకు ఇస్తాడు. అలా వెళ్ళినప్పుడు ఆయన దీవించడం ప్రారంభిస్తాడు, ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు, హెచ్చించడం ప్రారంభిస్తాడు. చూడండి, ఆయన అంటున్నాడు, నీ కుటుంబంలో ఏదైతే భారంలో ఉన్నారో, ఏదైతే సమస్యలో ఉన్నారో, ఏదైతే అలసిపోయారో, ఏదైతే ఇది జరగదు అనుకుంటున్నారో, ఎప్పుడైతే ఆయన త్రోవలో నడవడానికి నువ్వు ఇష్టపడతావో అవన్నీ తొలగించబడి నీ కుటుంబంలో ఆశీర్వాదం, నీ కుటుంబంలో సమాధానం, నీ కుటుంబంలో క్షేమాన్ని ప్రభువే నీకు ఇచ్చి నిన్ను సంతోషపరుస్తాడు, ప్రభువే నీకు ఇచ్చి కనపరుస్తాడని ఆలోచన చేయకు. ఏ త్రోవలో నువ్వు కలుగ చేసుకోకు, ప్రభు మార్గంలో వెళ్ళు. తప్పకుండా నువ్వు దీవెన పొందబోతున్నావు. తప్పకుండా ఆశీర్వాదం ప్రభు నీకే ఇస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజంతా నీకు తోడే ఉండి నడిపించునుగా. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను.
మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ త్రోవలో నడవడానికి ప్రతి బిడ్డను సిద్ధపరచండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలు ఎక్కడికైతే వెళ్తున్నారో వారి ముందును వారి వెనుకను ఆవరించి ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కుటుంబాన్ని వెలిగించు. అనారోగ్యంతో ఉన్నాన్ని స్వస్థపరచండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.